గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. యమదీపం పెట్టాలి అనే ఒక విషయం గురించి యూట్యూబ్లో బాగా వీడియోస్ అవి చూస్తూ ఉన్నారు మీరు కూడా. యమదీపం అనేది మన చిన్నతనంలో ఎక్కువ మంది వినలేదు కూడా. కానీ ఈ సోషల్ మీడియా బాగా పెరిగిపోయిన తర్వాత యమదీపం పెట్టాలి ప్రతిరోజు, ఏం లేదు క్యాలెండర్లు చూసుకోవడము, ఏమేమి ఉన్నాయో అవన్నీ వీడియోలు చేసేసుకోవడం, మా యూట్యూబర్ల పనే అది అయిపోయింది. ఇవన్నీ నమ్మి ఫాలో అయ్యే వాళ్ళు చేయలేక చచ్చిపోవాలి. సరే, ఇంతకీ ఈ యమ యమదీపం ఎప్పుడంటే పంతొమ్మిదో తారీఖు, పంతొమ్మిది అంటే త్రయోదశి ఆదివారం రోజున పంతొమ్మిదో తారీఖు యమదీపము మహాశివరాత్రి అని ఉంది. అంటే పంతొమ్మిదో తారీఖున యమదీపం పెట్టాలి. యమధర్మరాజు ప్రీత్యర్థము యమదీపం పెట్టాలట. ఈ యమదీపం అనేసి యమ గోల్ చేస్తున్నారంటే యమదీపాలు ఏంటి ఏమిటి, మా చిన్నప్పుడు మేము వినలేదు, మీరు మాట్లాడండి దీని గురించి అని నన్ను కూడా అడుగుతున్నారు చాలామంది మన ఫాలోవర్స్ కామెంట్ సెక్షన్లో. అయితే ఈ యమ దీపం గురించి నేను కాస్త ఖండించడానికి కానీ గట్టిగా మాట్లాడడానికి కానీ ఏమీ లేదండి. లాస్ట్ ఇయర్ కూడా చెప్పినట్లున్నా దీనికి ఏమి మీకు పెద్ద ఖర్చు కాదు, కష్టమూ లేదు. మామూలుగా ప్రమిద ఒకటి ఉంటుంది కదా, ప్రమిద తీసుకొని ఉదయం వేళ లేదంటే సాయంత్రం వేళ అయినా సరే ఆ నూనె పోసేసి వత్తులు వేసి దీపం మీద వెలిగిస్తారు ప్రమిదలో. అలాగే ఒక దీపం వెలిగించి మీ ఇంటి గడప దగ్గర పెట్టేసి దండం పెట్టుకుంటే అదే యమదీపం. ఆ దండం పెట్టుకునేది ఏదో యమధర్మరాజు వారిని తలుచుకుంటూ దండం పెట్టుకోవాలి, అది యమదీపం అంటే ఇంకేమీ లేదు. దానికి పెద్ద ఖర్చు ఏమీ కాదు కదా. పిండి దీపాలు తయారు చేసి, అదేమిటిది కుబేర దీపాలు, కామాక్షి దీపాలు, ఇంకా వెండి వత్తులు, వెండి దీపాలు ఇలాంటివి ఏమీ లేవు. మీ ఖర్చు ఏమీ ఉండదు. జస్ట్ మామూలుగా ఒక ప్రమిద, వాడిందైనా వాడందైనా ప్రమిదలు ఇంట్లో ఉంటాయి, మట్టి ప్రమిదలు ఎలాగో. ఓ ప్రమిదలో అంత నూనె వేసి వత్తులేసి యమదీపం అనేసి వెలిగించి గడప దగ్గర పెట్టి యమధర్మరాజు వారిని తలుచుకుని దండం పెట్టుకోండి, అయిపోద్ది యమదీపం పెట్టడం. ఎలాగో మనము త్రయోదశి నుండి అలాగా దీపాలు ఆరంభం చేసుకుంటాం. ధన త్రయోదశి అంటాము, ఆ తర్వాత మరో నరక చతుర్దశి లేదా మహాశివరాత్రి అంటాము, ఆ తర్వాత దీపావళి. దీపావళి నుండి మొదలెట్టుకొని కార్తీక మాసానికి సాయంత్రం వేళ గడప దగ్గర దీపాలు మనం పెడుతూనే ఉంటాం కార్తీక మాసం పొడుగున. అది కాస్త ధన్ తేరస్ అంటారు ఉత్తరాది వాళ్ళు. ధన త్రయోదశి నుండి ఆరంభం చేసుకొని పెడుతూనే ఉంటారు. ఎలాగో దీపావళి రోజులు వచ్చాయి అంటే మనం ఆ మూడ్లోకి వెళ్తాం కాబట్టి గడప దగ్గర దీపాలు ఎలాగో ఉంచుతారు. కాబట్టి ఇదేం పెద్ద కష్టమైన ప్రాసెస్ ఏమీ కాదు. కాబట్టి యమదీపం పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. అదేం లేదు, మామూలు దీపమే పెట్టి యమధర్మరాజు వారిని స్మరించుకుంటూ ఒక దండం పెట్టుకోవడం. అదేదో టెంకాయలో పెట్టి, కంద దీపంలో పెట్టి, ఉల్లిపాయలో పెట్టి, గుమ్మడికాయలో పెట్టి అలాంటి ప్రాసెస్లు అయితే అవి అందరికి అక్కర్లేదులే అని నేనే చెప్పుండేదాన్ని. ఇదే ఉంది, ప్రమిదలో దీపం వెలిగించి గడప దగ్గర పెట్టుకోవడమే కాబట్టి సింపుల్ విషయమే, పేదవాళ్ళు కూడా చేయొచ్చు. కాబట్టి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఎవరైనా ఉద్యోగాలకు వెళ్ళి సిటీలో ఉండేవాళ్ళు బస్సులు ఎక్కి, లోకల్ ట్రైన్లు ఎక్కి రాత్రి వేళ ఏ ఏడుకో ఎనిమిదికో ఇల్లు చేరే మహిళలు ఎవరైనా ఉన్నారనుకోండి, మరి మా పరిస్థితి ఏంటి అంటే అక్కర్లేదు. అంత బిజీగా ఉన్న వాళ్ళకి అక్కర్లేదు, మీరు మామూలుగా చేసుకునేవి చేసుకోండి. కాస్త ఇళ్లలో ఉండి లేదంటే వేళకి ఇంటికి వచ్చి కాస్త ఖాళీగా ఉన్న వాళ్ళు పెట్టుకుంటాము అంటే స్నానం చేసి, లేదా కుదరకపోతే కాళ్ళు చేతులు మొహమైన కడుక్కొని బొట్టు పెట్టుకొని వాకిలి దగ్గర ఒక చిన్న దీపం పెట్టి నమస్కారం చేసుకోండి. అప్పుడు యమధర్మరాజు వారిని ఒకసారి స్మరించుకోండి, సరిపోతుంది. అలాగే మొన్న ఈ దీపావళికి మీరు ఏర్పాటు చేసుకోవాల్సిన వస్తువుల గురించి నేను చేసిన వీడియోలో చెప్పాను, ప్రమిదలు పాతవి కూడా వాడుకోవచ్చండి అని. అయినా కూడా కొందరు పాపము కలవరపడిపోతున్నారు, ప్రమిదల పాతవి వాడకూడదు, ఎప్పటికప్పుడు కొత్తవి కొనుక్కోవాలి అని. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఒక వస్తువుని అలా మనం తయారు చేయగలమా? పైగా అది ప్రమాదకరం కూడా కాదు. మీరు పాలిథిన్ కవర్ అనుకోండి, ప్లాస్టిక్ ఏదైనా అనుకోండి, దాంట్లో ఏదైనా వస్తే ఒక వస్తువులో ఫుడ్ దాన్ని మనము తీసేసుకుని ఇమీడియట్గా అవతల పడేస్తాం. ఎందుకంటే అది మనకి ఆరోగ్యానికి మంచిది కాదు, క్షేమం కాదు, దాంతో మనకి పని కూడా లేదు. కానీ ఒక క్లే మట్టితో చేసిన ఒక అందమైన ఏదైనా ప్రమిద, దాన్ని చేయాలంటే ఎంత కష్టం అండి, ఆలోచించండి ఒకసారి. మీరు చేసేవాళ్ళు దాన్ని కూడా కళాకృతిలో చక్కగా తయారు చేస్తారు కదా, మనమైతే చేయలేం కదా. అలాంటి వస్తువుల్ని శుభ్రపరచుకొని పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకొని ఎన్నాళ్ళైనా వాడుకోవచ్చు. ఇంట్లో పూజా మందిరంలో నిత్య దీపారాధనకు వాడుకోవచ్చు, గడపల దగ్గర పెట్టుకోవడానికి వాడుకోవచ్చు, తులసి కోటలో వాడుకోవచ్చు, గుళ్ళో వెలిగించడానికి, నదీ తీరాల్లో వెలిగించడానికి, ఎక్కడ వెలిగించాలన్నా వాడుకోవచ్చు. సరే, బయట వెలిగించి వదిలేసి వస్తాము, ఇంట్లో వెలిగించి మళ్ళా తీసి తుడుచుకొని అది పాడైపోయో పగిలిపోయేంత వరకు కూడా చక్కగా వాడుకోవచ్చు. పాత అన్నీ బారబోసి కొత్త కొత్తవి కొనుక్కొచ్చి అవి అక్కర్లేదు, కొత్తవి కూడా కొనుక్కోవాలని అనుకునే వాళ్ళు హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం హిందూ బంధువులందరూ తెలుసుకోవాలండి. దీపావళికి మనము రెండు రోజుల ముందుగానే అవుట్లు అవి కొనుక్కొని పెట్టుకుంటాం, ఎండబెట్టుకొని పెట్టుకుంటాం. చలికాలం కాబట్టి సరిగ్గా కాలువ పిల్లలు ముచ్చట పడతారు కాబట్టి ఈ దీపావళి క్రాకర్స్ మందులు ఇవన్నీ కూడా ముందే కొని బాగా ఎండబెట్టుకొని పెట్టుకుంటాం. అయితే ఆ క్రాకర్స్ మీద దేవీ దేవతల, ముఖ్యంగా లక్ష్మీదేవి చిత్రం వేసి ఉంటుంది. మనం ఆ రోజు లక్ష్మికి పూజ చేస్తాం, లక్ష్మీదేవిని ఇంట్లో ప్రవేశపెడతాం. మళ్ళీ ఆవిడనే కాల్చడం అనేది చాలా చాలా అపచారము, భగవదాపచారం కూడా అవుతుందన్నమాట. చాలా పాపం కూడా ఈ పని అలా కాల్చేయడం అనేది. అయితే దీని గురించి సోషల్ మీడియా మాధ్యమంగా కాస్త మనం ఇంత గత రెండు సంవత్సరాల నుండి కూడా వీడియోస్ అవి చేస్తూ ఉన్నాము. ఇంకా చాలామంది ప్రశ్నించారు, దీపావళి అవుట్లు లేదా దీపావళి టపాసుల మీద దేవి దేవతల చిత్రాలు ఉండకూడదు అనేసేసి. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ నేను మా పిల్లలకి ఏవో ఈ మందులు అవి ఈ అవుట్లు అవి తీసేసుకుందామని షాప్ దగ్గరికి వెళితే నేను చూసినంత వరకు కూడా ఈ దీపావళి టపాసుల మీద ఎక్కడ కూడా దేవీ దేవతల చిత్రాలు వేసి లేవు.
నేను ఆ షాప్ వాళ్ళని కనుక్కున్నాను కూడా, వద్దంటున్నారులేండి ఎందుకు ఈ లక్ష్మీదేవి పిక్చర్స్ అవన్నీ కాల్చడం అనేసి చెప్పడం వలన ఈ మధ్య బాగా తగ్గించేశారు అని కూడా చెప్పారు నాకు. నేను పోయిన పోయినసారి నేను షాప్కి వెళ్ళి చూసిన దాంట్లో దేని మీద కూడా దేవీ దేవతల చిత్రాలు, లక్ష్మీదేవి చిత్రము ఏమీ కూడా టపాసుల మీద వేసలేదు. అదొక శుభ పరిణామం. ఏదైనా ఒక విషయము మన హిందూ ధర్మంలో కూడా ఇదిగో ఇది డిఫెక్ట్, ఇది కరెక్ట్ కాదేమో, సమాజానికి ఇది కరెక్ట్ కాదు అనిపించినప్పుడు అది మనంది కదా అని కవర్ చేసుకోకుండా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఏమిటి, నెటిజన్స్ అయితేనేమిటి గొంతెత్తి ప్రశ్నించడం ద్వారా ఆ పొరపాటు మరలా జరగకుండా మనం కవర్ మనము సరిదిద్దుకుంటాం. సరిదిద్దుకోవడం వలన ఎప్పుడు కూడా ఏం కాదు కవర్ చేసేసుకుందాము అని బయటకు చెప్పుకోకుండా మేము గొప్ప మేము గొప్ప అని భజనలు చేసుకోవడం వల్ల భజనలు ఏమి మిగులుతాయి. మనం ఎప్పుడు కూడా సంస్కరించబడం, ఉద్ధరించబడము. తప్పు ఏదైనా హిందూ సమాజంలో జరుగుతూ ఉన్నప్పుడు ఇది కరెక్ట్ కాదు, ఇది తప్పు అనేసి మనం గట్టిగా ప్రశ్నించడం ద్వారా, జనాలను చైతన్యపరచడం ద్వారా ఆ తప్పును అవతల వారు సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది, లేదా జనాలు గ్రహించి అప్రమత్తులయ్యే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఎప్పుడు కూడా సమాజం కానీ మనుషులు కానీ సంస్కరించబడతారండి. కవర్ చేసుకున్నంతకాలం ఎవరు కూడా సంస్కరించబడరు. కవర్ చేసుకుంటూ ఉంటే భజనలే మిగులుతాయి. ఎప్పుడు సంస్కరించుకోవాలి, ప్రక్షాళన చేసుకోవాలని ఆలోచన చేస్తామో ఆ రోజు ఖచ్చితంగా సంస్కరించబడతాం, ఉద్ధరించబడతాం. కాబట్టి నేను చూసినంత వరకు కూడా దీపావళి టపాసుల మీద లక్ష్మీదేవి ఈ ఫోటోలు కానీ ఏమీ ముద్రించడము అలాంటివి నేనైతే లాస్ట్ ఇయర్ చూడలేదు. ఒకవేళ మీరు మీరు ఉండే ప్రాంతాలలో దీపావళి టపాసుల మీద అలాంటివి ఏదైనా ఉంటే నిస్సంకోచంగా ఇవి ఉంటే మేము కొనము, ఇవి లేనివే మేము కొంటాము అని హిందువులు గట్టిగా చెప్పాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆ డీలర్స్ వాళ్ళు ఎవరైతే షాపుల వాళ్ళు ఉంటారో వాళ్ళు ఆ తయారు చేసే శివకాశి లాంటి ప్రాంతాల్లో తయారు చేస్తారు, ఎక్కువ తమిళనాడు ప్రాంతాల్లో. అలా చెప్తారు, ఇవి వేసేస్తే మేము తీసుకోమని హిందువులు చెప్తున్నారు, కాబట్టి ఇవి లేకుండా మీరు చెయ్యండి అనేసి చెప్తారు. ఇప్పుడు అలాగే చెప్తున్నారట. కాబట్టి చాలా వరకు లేకుండానే ముద్రిస్తున్నారు. మీ ప్రాంతాల్లో ఎక్కడైనా లక్ష్మీదేవిని అలాగా ప్రింట్ చేసిన టపాసుంటే నిస్సంకోచంగా మేము కొనము, ఇవి ఉంటే మేము అమ్మవారిని కాల్చలేము, దీపావళి రోజు మేము ఆ పాపం చేయలేము, పేపర్లో ఉన్న అమ్మవారు అమ్మవారే కదా అనేసి చెప్పండి. అవి లేనివే తీసుకోండి. మీరు అలాగని చేయగలిగారంటే ఇంకా ఎక్కడైనా ఇలాంటివి జరుగుతూ ఉంటే వాటిని కూడా కంప్లీట్గా కట్టడి చేసి దీపావళి టపాసుల మీద ఏ విధంగా దేవీ దేవతల చిత్రాలు ప్రచురించకుండా ఉంటారు, మనకి దీపావళి రోజున అవమానం జరగకుండా ఉంటుంది. మన చేతులతో మనమే మన దేవీ దేవతల్ని కాల్చకుండా ఆ పాపం చేయకుండా మనల్ని మనం రక్షించుకోగలుగుతాం. కాబట్టి ఒక్క ఉపకారము అందరూ బరువు భారం మనకెందుకులే చూసి వదిలేద్దాం వీడియో అనుకోకుండా ఖచ్చితంగా అందరికీ షేర్ చేసి సమాచారాన్ని, అంటే నా వీడియో షేర్ చేయమని కాదు, ఈ సమాచారాన్ని షేర్ చేయండి. మీ చుట్టుపక్కల ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ చెప్పండి. దీపావళి టపాసులు కొనేటప్పుడు ఆ టపాసుల మీద లక్ష్మీదేవి కానీ ఇతరత్ర ఎవరైనా మన దేవీ దేవతల బొమ్మలు కానీ ముద్రించి ఉంటే మేము కొనము అని నిస్సంకోచంగా షాపు వాళ్ళకి చెప్పి ఇది మాకు అవమానం అని చెప్పి అవి లేనివే కొనుక్కోండి.
ఇది మీరు చుట్టుపక్కల నలుగురికి చెప్పగలిగారంటే మంచి విప్లవాత్మకమైన మార్పులు తీసుకురాగలుగుతాం. ఇంకా ఒకటి రెండేళ్లలో అసలు దేవీ దేవతల పిక్చర్స్ వేయడము కంప్లీట్గా స్టాప్ చేసేస్తారు. హాయిగా మనము ఆనందంగా దీపావళి టపాసులు కాల్చుకోవచ్చు. కాబట్టి ఇలాంటివి కొనకండి, ప్రోత్సహించకండి, వాళ్ళ మొహం మీదే వద్దని చెప్పండి. మార్పు తీసుకురావడానికి అందరూ మనం అందరం ప్రయత్నం చేసుకోవాలండి. పవిత్రమైన, ఆరోగ్యకరమైన, ఆదర్శవంతమైన ధోరణిలో సమాజం ముందుకెళ్ళాలి. హిందూ సమాజం మంద మంది అయినంత మాత్రం తప్పులు జరిగితే కవర్ చేసుకుని భజనలు చేసుకోవడం తప్పు, సంస్కరించుకోకుండా కవర్ చేసుకొని ఆపడం ఇంకా తప్పు. మనకి గాయం అయిందనుకోండి, మంది గదాన్ని కవర్ చేసుకుని మందు వేసుకోకుండా కట్టుకోకుండా ఉంటే ఎవరికి నష్టం? నిదానంగా స్ప్రెడ్ అయ్యి శరీరం అంతా పాడైపోతుంది కదా. కాబట్టి హిందూ సమాజంలో ఏమైనా సంస్కరణలు తీసుకురావాల్సినవి ఉంటే ఖచ్చితంగా తెచ్చే ప్రయత్నం చేసుకుంటే ధర్మం బాగుంటుంది. కాబట్టి నా విజ్ఞప్తి మన్నించి అందరూ ఈ విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను నేను. దయచేసి మన టపాసుల మీద దేవీ దేవతల బొమ్మలు ముద్రించి ఉంటే కొనము అని నిస్సంకోచంగా దుకాణదారులకు తెలియజేయండి. ఆ బొమ్మలు లేనివి అవే కొనుక్కోండి. ఆ విధంగా నలుగురికి తెలిసేలా చెప్పండి. అందరూ అర్థం చేసుకొని ముందుకు సాగాలని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.